మాకు అర్థం కావడం లేదు. మేమైతే ఇప్పుడు బీజేపీ, తెలుగుదేశము, జనసేన గవర్నమెంటు, చంద్రబాబు నాయుడు గారు.
ప్రకాశం జిల్లా వేములపాడు రోడ్డులో సోమరాజుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గత రెండున్నర దశాబ్దాలుగా నిర్వహిస్తున్న ఇటుక బట్టీల కారణంగా ఎదురవుతున్న కాలుష్యంపై సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మించాల బ్రహ్మయ్య ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు రెవెన్యూ అధికారులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విచారణ చేయమని రెవెన్యూ అధికారులు.
ఇది ఒకటి, అది అయ్యి మేము తొంభై తొమ్మిది కౌలు తీసుకున్నాం. సంవత్సరం గింజలు కడుతున్నాం.
అంటే అగ్రికల్చర్ పర్పస్ కదా ఇచ్చింది, నాన్ అగ్రికల్చర్ పర్పస్ వాడుకుంటున్నారు.
సరే వాడుకుంటున్నాం, రాయి తీసుకుంటున్నాం. మీరు తీద్దంటే ఆపేస్తాం.
అదేలేండి.
అడగ తీసుకున్నాం, ఇరవై ఐదేళ్ళ రాయి తీసుకున్నాం, పాతికేళ్ళు అయింది. ఇవాళ ఏదో పార్టీ కోసంగా నేను కాంగ్రెస్ లేకపోతే
అంటే అది కాదులే కానీ లాస్ట్ టైం కూడా నుంచి మేము అడుగుతున్నాం కానీ లాస్ట్ టైం కూడా నుంచి మేము అడుగుతున్నాం కదా మిమ్మల్ని, ఇవి తీసేసేయండి అని చెప్పేసి. రవి సార్ ఉన్నప్పటి నుంచి కూడా అడుగుతున్నాం మిమ్మల్ని కదా.
తీసేయమంటే అటు తీసి బాట ఇవ్వమన్నారు మీరు. సరే ఆ బాట ఇచ్చేసాను, అయిపోయింది. ఆ బాటే
అదేలేండి, ఏం లేదు, అగ్రికల్చర్ పర్పస్కి అయితే ఏదన్నా అదనమైన ఇచ్చేదాన్ని కూడా సరే కానీ
సరే సరే ఓ పని చేయండి సార్, ఏడు శాంతి చేయండి, ఆ మట్టి గిట్టి క్లోజ్ చేసి ఇది ఒకటి అది అయ్యి మేము తొంభై తొమ్మిది కౌలు తీసుకున్నాం. సంవత్సరం గింజలు కడుతున్నాం.
అంటే అగ్రికల్చర్ పర్పస్ కదా ఇచ్చింది, నాన్ అగ్రికల్చర్ పర్పస్ వాడుకుంటున్నారు.
సరే వాడుకుంటున్నాం, రాయి తీసుకుంటున్నాం. మీరు తీద్దంటే ఆపేస్తాం.
అదేలేండి.
అడగ తీసుకున్నాం, ఇరవై ఐదేళ్ళ రాయి తీసుకున్నాం, పాతికేళ్ళు అయింది. ఇవాళ ఏదో పార్టీ కోసంగా నేను కాంగ్రెస్ లేకపోతే
అంటే అది కాదులే కానీ లాస్ట్ టైం కూడా నుంచి మేము అడుగుతున్నాం కానీ లాస్ట్ టైం కూడా నుంచి మేము అడుగుతున్నాం కదా మిమ్మల్ని, ఇవి తీసేసేయండి అని చెప్పేసి. రవి సార్ ఉన్నప్పటి నుంచి కూడా అడుగుతున్నాం మిమ్మల్ని కదా.
తీసేయమంటే అటు తీసి బాట ఇవ్వమన్నారు మీరు. సరే ఆ బాట ఇచ్చేసాను, అయిపోయింది.